హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక రోజా ఆలోచిస్తుంటే ఇంతలో అరుణ్ వచ్చి, రోజా ఏం చేస్తున్నావు? ఏం లేదు సార్, మీ గురించి ఆలోచిస్తున్నాను. నా గురించి మీరు చాలా కష్టపడుతున్నారు, ఎంతో రిస్క్ చేస్తున్నారు. ఏంటి రోజా ఏం మాట్లాడుతున్నావు? నువ్వు నా దాన్ని చేసుకోవాలంటే మరి ఆ మాత్రం రిస్క్ పడాలి కదా. నీకేమో అందరి సమక్షంలో పెళ్లి చేసుకోవాలనే కోరిక ఉంది కదా రోజా, అందుకే నీకోసం కష్టపడుతున్నాను. మరి నీ గురించి కాకపోతే ఇంకెవరి గురించి కష్టపడాలి? ఫస్ట్ టైం నీ గురించి చాలా కష్టపడ్డాను. మిమ్మల్ని చూస్తేనే అర్థమవుతుంది సార్. మీకు ఒక విషయం చెప్పనా సార్? ఏంటి రోజా? మీ అమ్మగారి సమక్షంలో మనిద్దరి పెళ్ళి అవుతుంది సార్. అదెలా రోజా, మా అమ్మ నిన్ను చూస్తేనే కోపంగా ఉండిపోతుంది. అలాంటిది నిన్ను చూశాక పెళ్లి చేసుకోమని ఎలా చెప్తుంది? మరి అదే ట్విస్ట్ సార్. నేను మీ అమ్మగారి దగ్గర ఒక విషయాన్ని మాట్లాడతాను. ఆ విషయం విని మీ అమ్మ షాక్ అవుతుంది. మీ అమ్మనే మనిద్దరికీ స్వయంగా పెళ్లి చేస్తుంది. మరి ఆ ట్విస్ట్ ఏంటో చెప్పు రోజా. చెప్పాను సార్, మీరే చూడండి. ఇక రోజా టెన్షన్ పడుతూ రమాదేవి దగ్గరికి వెళ్తుండగా ఇంతలో చామంతి వచ్చి, అక్క అసలు నువ్వేం చేస్తున్నావు? రూమ్లో ఉండక బయటికి ఎందుకు వచ్చావు? అమ్మగారు చూసారంటే మళ్ళీ నిన్ను బయటికి గింటేస్తుందక్క, దయచేసి లోపలికి వెళ్ళు. ఏయ్ అడ్డు తప్పుకో, ఆ రమాదేవి గారితో మాట్లాడడానికి వెళ్తున్నాను. అయినా ఏం మాట్లాడతావక్కా? అయినా నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు, తప్పుకో. నా మాట వినక్క, వెళ్తే ఏం జరుగుతుందో నీకు తెలుసు కదక్కా. చెప్పాను కదా నాకు అన్నీ తెలుసు. ఇక రోజా రమా దగ్గరికి వెళ్ళగానే రమాదేవి కోపంతో రోజాని కొడుతుండగా, ఆగండి మేడం, నేను మీతో పర్సనల్గా మాట్లాడాలి. ఏంటి నా ఇంటికొచ్చి నా సమక్షంలోనే పర్సనల్గా మాట్లాడాలి అంటున్నావా? ఏంటే అది, అందరి ముంగట చెప్పు. అయినా నీకు ఎంత ధైర్యం ఉందే? మొన్ననే కదనే మెడల్ పట్టుకొని బయటికి గెంటేశాను. అయినా బుద్ధి రాకుండా మళ్ళీ ఎందుకు వచ్చావు? ఏదో చెప్పావు కదా ఎక్కడి నుంచి వెళ్ళిపోతాను, ఎక్కడనో బతుకుతానని, మరి ఎందుకు వచ్చావే? మీకు నా మీద కోపమున్నదని అర్థమైంది మేడం. అయినా జరిగిపోయిన విషయాల గురించి ఎందుకు మాట్లాడుకోవాలి మేడం? రమాదేవి కోపంతో, సరేగాని ఏదో విషయం చెప్తా అన్నావు కదా, చెప్పు ఇప్పుడు. అంటే మేడం, అప్పుడు మా ఇద్దరికి ఎంగేజ్మెంట్ అయిన తర్వాత అసలు అరుణ్ నాతో మాట్లాడేవాడే కాదు, దూరంగా ఉండేవాడు. ఎందుకంటే అరుణ్కి మగతనం లేదు, నన్ను చూసి దూరంగా వెళ్ళిపోతాడు. అరుణ్ సార్ని పెళ్లి చేసుకుంటే నా కాపురం పాడైపోతుందని అప్పుడే అనుకున్నాను.
కానీ నా అదృష్టం కొద్దీ ఆ హారం నకిలీదని మీరే అన్నారు. నన్ను బయటికి గెంటేశారు. నా అదృష్టం కొద్దీ నేను ఇంట్లో నుంచి వెళ్ళేశాను. పాపం దీక్ష పరిస్థితి అలా అవ్వకూడదని నేను ఇక్కడికి వచ్చి మీతో మాట్లాడుతున్నాను అని రోజా చెప్తుంటే రమాదేవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటే ఏం మాట్లాడుతున్నావు? నా కొడుకు గురించి అంత అసహ్యంగా నీచంగా మాట్లాడుతున్నావా? అసలు బుద్ధి లేకుండా ఇక్కడికి ఎందుకు వచ్చావు? చెప్పాను కదా మేడం, దీక్ష జీవితం నాశనం కాకూడదని ఇక్కడికి వచ్చాను. తనకు కూడా చెప్పడానికే ఈ నిర్ణయం తీసుకున్నాను. ఇది విని దీక్ష టెన్షన్ పడుతూ తన నాన్న దగ్గరికి వెళ్ళి, నాన్న, అరుణ్ బావను పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు. అయినా తనకి మగతనం లేదంటుంది రోజా. అలాంటి బావను పెళ్లి చేసుకుంటే నేనిక్కడ సంతోషంగా సుఖంగా ఉంటాను. చెప్పు నాన్న. పిచ్చి దీక్ష, రోజా ఏదో ప్లాన్ చేస్తుంది. అరుణ్ణి పెళ్లి చేసుకోవడానికి ఈ డ్రామా ఆడుతుంది. నన్ను చూస్తే నాకు ఇప్పుడే అర్థమవుతుంది. అప్పుడు భ్రమరాంబిక మాట్లాడుతూ, అవునే మీ నాన్నన్నది కూడా కరెక్టే. అమ్మ రోజా చెప్తుంటే నిజమే అనిపిస్తుంది. ఎప్పుడు అరుణ్ బాబుని ముట్టుకున్నా దూరంగా వెళ్ళిపోతాడు. నేను మాట్లాడడానికి ప్రయత్నించినా నన్ను చూసి భయపడి బయటికి వెళ్ళిపోతాను నాన్న. దయచేసి ఒకసారి అర్థం చేసుకోండి. ఏంటి దీక్ష, నువ్వు చెప్పేది నిజమా? అవునమ్మా, రోజా అంటుంటే ఇప్పుడే నాకు అర్థమవుతుంది. ఇప్పుడు ఏం చేద్దామండి? ఈ పెళ్ళిని ఎలాగైనా క్యాన్సిల్ చేపియాలి. లేకపోతే మన బిడ్డ జీవితం నాశనమవుతుంది. అవును నాన్న, అమ్మ చెప్పేది కూడా నిజమే. నేను అరుణ్ బావను పెళ్లి చేసుకోను. నువ్వే వెళ్ళి అత్తయ్యకు ఏదో ఒక విషయం చెప్పేసి పెళ్ళిని క్యాన్సిల్ చేపించు. సరే దీక్ష, నీకోసమైనా నేనేమైనా చేస్తాను. ఈ తండ్రి ఉన్నంత వరకు నువ్వే టెన్షన్ పడకు అని జగదీష్ రమాదేవి దగ్గరికి వెళ్ళి, రమా, రోజా చెప్పేది నాకు కూడా నిజమేమో అనిపిస్తుంది. ఏంటన్నయ్యా నువ్వు కూడా అలా మాట్లాడుతున్నావు? అరుణ్ గురించి నీకు కూడా తెలుసు కదా. నా బిడ్డ కూడా ఇప్పుడే చెప్పింది, అరుణ్ బావ దగ్గరికి వెళ్తే దూరంగా వెళ్తున్నాడంట. మరి నా అల్లుడు దూరంగా ఎందుకు వెళ్తున్నాడు రమా? అన్నయ్య, అరుణ్ అలాంటి వాడు కాదు. దయచేసి నా మాట విను. కానీ రమా, నా బిడ్డ ఈ పెళ్లి చేసుకోనని చెప్పేసింది. అలా అనేసరికి రమాదేవి టెన్షన్ పడిపోతుంది. అప్పుడు రమాదేవి మనసులో, ఇప్పుడు నేను ఏం చేయాలి? నా కొడుక్కు మగతనం లేదని అందరికీ తెలిసిపోయింది. ఏదో ఒకటి చేసి రోజాకి అరుణ్కి పెళ్లి చేపియ్యాలి. అప్పుడే సొసైటీలో నా కొడుకు గౌరవంగా ఉంటాడు. లేకపోతే జీవితాంతం కుమిలిపోతాడు. నేను కూడా బయటికి వెళ్ళలేను. అందరూ నన్ను చూసి హేళనగా మాట్లాడతారు. ఇక రమాదేవి ఆలోచనలో పడగానే వెంటనే రోజా మనసులో, నాకు కూడా కావాల్సింది అదే కదత్తయ్య. మీరు నన్ను పర్సనల్గా రూమ్లోకి తీసుకువెళ్ళి నా కొడుకును పెళ్లి చేసుకోమని మీరే నన్ను బ్రతిమిలాడతారు. నా కాళ్ళు కూడా పట్టుకుంటారు. ఆఖరికి ఈ ఆస్తి గురించి నీ కొడుకు పరువునే తీశాను.
ఇప్పుడు నువ్వు నా గుప్పెట్లో ఉన్నావు రమాదేవి. ఇప్పుడు నువ్వు ఏం చేయలేని పరిస్థితి పాపం. ఇక రమాదేవి రోజాని పిలిచి, రోజా మనం రూమ్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం పదా. ఆ సరే మేడం గారు. ఏంటి మేడం ఏదో చెప్తా అన్నారు? అంటే రోజా, నీకు నా కొడుకును పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా? మరి నా కొడుక్కి మగతనం లేదని నువ్వు చెప్పావు కదా. నీకు పెళ్ళి ఇష్టమే అంటే ఇప్పుడే ఈ క్షణమే చేపిస్తాను. నాకు కూడా అదే కావాలి కదా అత్తయ్య. అంటే మేడం గారు మీ మాటని ఎన్నటికీ జవదాటను. ఈకా నుంచి మేడం గారు అనకు, అత్తయ్య అని పిలువు. సరే అత్తయ్య, మీ ఇష్టమే నా ఇష్టం. ఇక రమాదేవి అరుణ్ దగ్గరికి వెళ్ళి, అరుణ్ నువ్వు రోజాని పెళ్లి చేసుకుంటావా? ఏంటి మమ్మీ ఏం మాట్లాడుతున్నావు? రోజా మాటెత్తితేనే ఆ పని మనిషిని కాల్చావు. అలాంటిది ఇప్పుడు రోజాని పెళ్లి చేసుకొని ఎలా చెప్తున్నావమ్మా? నువ్వు చెప్పేది నిజమా అబద్ధమా? నిజమే నాన్న. మరి రోజాని పెళ్లి చేసుకుంటావా? తప్పకుండా చేసుకుంటానమ్మా. ఇప్పుడే ఈ క్షణమే పెళ్లి చేసుకోవాలి. సరే అమ్మా, నీ ఇష్టమే నా ఇష్టం. ఇక అరుణ్ మనసులో అసలు రోజా ఏం చెప్పింది, మా అమ్మ పెళ్ళికి ఎందుకు ఒప్పుకుంది, ఎలాగైనా అడగాలి అని అరుణ్ తనలో తాను అనుకుంటూ ఉంటాడు. ఇక రమాదేవి వెంటనే తాళిబొట్టును తెచ్చి అరుణ్కిచ్చి రోజా మెడలో తాళి కట్టమని చెప్పేసరికి అరుణ్ సంతోషంతో రోజా మెడలో తాళి కడతాడు. ఇది చూసి చామంతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అప్పుడు చామంతి మనసులో, అసలు మా అక్క అమ్మగారికి ఏం చెప్పింది, అమ్మగారు ఎలా ఒప్పుకుంది ఈ పెళ్ళికి, అసలు నాకు ఏం అర్థం కావట్లేదు. మా అక్క పెళ్లి చేసుకుని జీవితాన్ని నాశనం చేసుకుంది. అమ్మగారికి నేనే తన చెల్లెలని తెలిస్తే మా అక్క పరిస్థితి ఏమవుతుందో ఏమో అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.